నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోని షార్జా ప్రాంతంలో గురువారం రాత్రి అగ్ని ప్రమాదం జరగడంతో ఐదుగురు మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఆ 5 మందిలో ఇద్దరు భారతీయులు ఉన్నట్లు స్థానిక మీడియా తెలిపింది. వివరాల్లోకి వెళితే, గురువారం రాత్రి షార్జాలోని ఆల్ నహదా ప్రాంతంలో నివాస భవనంలో చెలరేగిన అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఐదుగురులో ఇద్దరు భారతీయులు ఉన్నారని చెప్పి కుటుంబ స్నేహితులు, సామాజిక కార్యకర్తలు ఈ యొక్క విషయాన్ని ధృవీకరించారు. Dubai World Trade Centre live ఉద్యోగి మైకేల్ సత్యదాసు ఈ విషాదంలో మరణించిన ఇద్దరు భారతీయులలో ఒకరు. అతని యొక్క సోదరుడు సోషల్ మీడియా పోస్టుల ప్రకారం మైకేల్ సౌండ్ ఇంజనీర్. అతను తన కెరియర్లో బ్రూనో మార్స్, ఏఆర్ రెహమాన్ వంటి ప్రత్యేక కళాకారులకు కాన్సర్ట్లకు సహకరించాడని చెప్పి, రెండవ బాధితురాలు ముంబైకి చెందిన 29 ఏళ్ల మహిళని చెప్పేసి, ఆమె భర్త ఇప్పటికీ ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతూ ఉన్నాడు. ఒక భారతీయ వ్యక్తి చనిపోతే మరొక 29 ఏళ్ల భారతీయ మహిళ కూడా చనిపోయింది. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన ఆమె యొక్క భర్త కూడా ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతూ ఉన్నాడు. ఎవరికి ఏమీ జరగకుండా ఆ యొక్క దేవుడు కాపాడాలని కోరుకుంటూ, అలాగే ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు ప్రజలందరూ, మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.